శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఈరోజు తులారాశి వారికి డిసెంబర్ మాసంలో ఎలా ఉండబోతుంది అనే అంశం గురించి చెప్తున్నానండి. ఈ తులారాశి వారు ఎవరైతే ఉన్నారో చిత్త 2 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 3 పాదాలు కలుపుకుంటే తులారాశిలోకి వస్తారు. మనకున్న గ్రహ సంచారం వల్ల, మన 9 గ్రహాల సంచారం వల్ల ఏ విధమైన మార్పులు ఉన్నాయి, లాభాలు ఉన్నాయా, నష్టాలు ఉన్నాయా అని నా అంచనాకు మించిన బేరీజు వేసి చెప్తున్నాను. రవి ద్వితీయ స్థానంలో ఉన్నాడు. రవి ద్వితీయ స్థానంలో సంచారం వల్ల ఖర్చులు అధికమైపోతాయి. మీరు అనుకున్నట్టుగా ఏది జరగదు. ఆర్థికంగా వెసులుబాటు తగ్గిపోతూ ఉంటుంది. డబ్బులు వస్తాయి కానీ బాగా ఖర్చు అయిపోతాయి. ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. ఇకపోతే కుజుడు తృతీయ స్థానంలో ఉన్నాడు. కుజుడు మూడో స్థానంలో ఉన్నప్పుడు చాలా లాభదాయకం అది. మీరు ఏదైనా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నా కానీ, ఏదైనా స్థల విక్రయం చేయాలనుకున్నా కానీ, ఏదైనా నూతనంగా గృహాన్ని నిర్మించాలనుకున్నా కానీ మీకు మానసికమైన ధైర్యం ఉంటుంది. ఆర్థికంగా కూడా వెసులుబాటు జరుగుతూ ఉంటుంది. మీరు అనుకున్న స్థలాన్ని ఖచ్చితంగా కొనగలరు. పెండింగ్లో ఉన్న స్థల విక్రయాలు కానీ, లేదా ఏదైనా నూతనంగా గృహాన్ని నిర్మించాలని పెండింగ్ ఉన్నా కానీ ఆగిపోయిన పనులు కూడా ఇప్పుడు కుజుని వల్ల మీకు సాధ్యమవుతాయి. అవి ప్రారంభం కాదు, మీకు మంచి జరుగుతుంది, మొదలు పెట్టండి. బుధుడు ద్వితీయ స్థానంలో ఉన్నాడు. వ్యాపారస్తులకు మంచి లాభం ఉంటుంది. ఆర్థికంగా వెసులుబాటు ఉంటుంది. మీరు చేసే సంభాషణల ద్వారా మీకు లాభం జరుగుతూ ఉంటుంది. ఎవరైతే సంభాషిస్తూ మాట్లాడే ఉద్యోగాలు చేసేవారికి చాలా లాభదాయకం. అంటే ఉపాధ్యాయులే కానీ, ఇది షేర్ మార్కెట్ బిజినెస్లో కానీ, లేకపోతే ఏదైనా MBA చేసే వాళ్ళకి కానీ చాలా లాభదాయకంగా ఉంటుంది. గురువు 9వ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. దీనివల్ల తులారాశి వారికి మంచి పరిణామాలు జరుగుతాయి. భాగ్యాధిపతి ఉన్నాడు కాబట్టి వివాహం కాని యువతీ యువకులకు మంచి వార్త ఇది. మీకు వివాహ బలం ఉంది. మీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా లాభం జరుగుతుంది. ప్రయత్నం చేయని వారికి భగవంతుడు కూడా సహాయం చేయడు, మీకు తెలిసిన విషయమే అది. మీరు అనుకున్న సంబంధాలు గతంలో పెండింగ్ ఉండేది ఉంటే ఒక మారు వారికి ఫోన్ చేయండి. ఫోన్ చేసిన తర్వాత ఆ సంబంధాలు ఎలా ఏ విధంగా జరుగుతాయి మీరే చూడండి. వివాహం లగ్న బలం ఉన్న తర్వాతనే వివాహం అవుతుంది కానీ మీరు ఎంత ప్రయత్నం చేసినా కాదు. తులారాశి వారికి లగ్న బలం ఉంది, ఖచ్చితంగా వివాహాలు అయి తీరుతాయి. ఆర్థికంగా వెసులుబాటు ఉంటుంది. నూతనంగా ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభించాలన్నా కానీ, నూతనంగా ఏదైనా గృహాన్ని కొనాలనుకున్నా కానీ, నూతనంగా ఏదైనా వాహనాన్ని కొనాలనుకుంటే ఈ మాసంలో చేయండి, మీకు సత్ఫలితాలు వస్తాయి. తర్వాత శుక్రుడు ద్వితీయ స్థానంలో ఉన్నాడు. ద్వితీయ స్థానంలో సంచారం వల్ల ఏం జరుగుతుందనంటే ఆర్థికంగా వెసులుబాటు ఉంటుంది, కుటుంబంలో సఖ్యత ఉంటుంది, అందరి పట్ల ప్రేమాభిమానాలు ఉంటాయి. ఒక ఇంట్లో ఒక పరిపూర్ణమైన వాతావరణం, ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. నిర్భయంగా మీరు ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు చేయవచ్చు. ముఖ్యంగా తులారాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి శని ఆరవ ఇంట సంచరిస్తున్నాడు. శని భగవానుడు కనుక ఆరవ ఇంట సంచరిస్తూ ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది. శత్రువుల నుండి భయాలు తొలగిపోతాయి. కోర్టుకు సంబంధించిన వాద్యాలే కానీ, పోలీసు సంబంధించిన విషయాలే కానీ, ఉద్యోగుల ప్రమోషన్ల విషయాలే కానీ, విదేశాలకు వెళ్ళాలన్న తలంపులే కానీ మీకు ఖచ్చితంగా తీరుతాయి. ఆరవ ఇంట శని మీకు అద్భుతంగా పనిచేస్తున్నాడు. తర్వాత రాహు పంచమ స్థానంలో ఉన్నాడు. పుత్రుల వల్ల మీకు కొద్దిగా ఇబ్బంది జరగవచ్చును, కూతురు వల్ల కొద్దిగా ఇబ్బంది జరగవచ్చును, జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. కేతువు 11వ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. కేతువు ఏకాదశ స్థానంలో సంచరిస్తే మానసికమైన ఉల్లాసము, ఆర్థికమైన లాభాలు, దాంతోపాటు వ్యాపారంలో అభివృద్ధి, విదేశాలకు చూడాలన్న తలంపులు లేదా భక్తి మార్గంలో ఏదైనా తీర్థయాత్రలు చేయాలన్న తలంపులు అన్నీ నెరవేరుతాయి. తులారాశి వారికి ఏది ఏమైనప్పటికీ వీరికి కుజుడు కలిసొస్తున్నాడు, గురువు కలిసొస్తున్నాడు, శని కలిసేస్తున్నాడు, కేతువు కలిసేస్తున్నాడు. ముఖ్యమైన గ్రహాలు వీరికి బాగా ఉంది. ఇది ఒక రకంగా చెప్పాలంటే తులారాశి వారికి యోగకారమని చెప్పవచ్చును. మీకు ఏదైనా డిప్రెషన్ లాంటిది ఉంటే మాత్రం ఈ మాసంలో మీకు ఉండదు, ప్రశాంతంగా జీవిస్తారు. మీరు అనుకున్న పని తడువుగా చేస్తూ ఉంటారు. ఇకపోతే చాలామంది జాతకాలు పంపించారు. దాంట్లో కొన్ని వాటికి డేట్ ఆఫ్ బర్త్లు కరెక్ట్గా లేవు, వాటికి సమాధానాలు చెప్పలేకపోతున్నారు. ఎవరికైనా జాతకంలో లోపాలు ఉన్నాయని మీరు భావిస్తే ఒకసారి ఈ నెంబర్కు పంపించండి, మీకు ఖచ్చితంగా సహాయం చేస్తాను. జ్యోతిష్యం అనేది దైవదత్తమైంది. దాని ద్వారా ఒక గణితం ఆధారంగా మహర్షులు మనకు అందించిన గొప్ప విషయం అది. దాని ద్వారా మానవాళికి ఎంతో ఉపయోగపడుతూ ఉంటుంది. డబ్బులు లేవు, ఆర్థికంగా నష్టపోయాము, ఎందుకు జరుగుతుంది ఇలా, గతంలో బాగా ఉన్నాము, ఇప్పుడు బాగా లేము, ఏం చేస్తే బాగుంటుందని చాలామంది అడుగుతున్నారు. ఏది ఏమైనప్పటికీ ఒకప్పుడు బాగా ఉండి ఇప్పుడు బాగా లేదంటే ఇప్పుడు దశ బాగా లేదని అర్థం చేసుకోవాలి. జాతకంలో ఏదైనా లోపం వచ్చిందా, ఆర్థిక విషయంలో 2వ స్థానము 11వ స్థానం ఉంటుంది. ఆ స్థానాధిపతి ఎక్కడ ఉన్నాడు, ఇప్పుడు అతను ఏం చేస్తున్నాడు, ఆ విషయాన్ని తెలుసుకొని ఆ గ్రహానికి సంబంధించిన రత్నధారణ కానీ లేదా ఏదైనా రెమెడీ కానీ చేసుకుంటే మీకు అద్భుతంగా బ్రహ్మాండంగా లాభిస్తూ ఉంటుంది. ముఖ్యంగా తులారాశి వారికి చెప్పదలుచుకునేది ఏమిటంటే, మీరు ఒక మహాయోగంలో ఉన్నారు. ఇప్పుడు మీరు ఏ పని చేసినా కానీ ఖచ్చితంగా 100కు 100 రూపాయలు జరిగి తీరుతుంది. మనకు రాశి చక్రములో 12 ఉంటాయి. 12 భావాలు అంటారు వాటిని. అంటే 12 మన పనులే అవి. ఒకటి తనుభావము, ధనభావము, భాతృ, మాతృ, శత్రు, పితృ, శత్రు, కలత్ర, ఆయుష్, రాజ్య, లాభ, వ్యయ. అంటే మనం జరిగే పనులన్నీ కూడా ఇవన్నీ కూడా లెక్కలోకి ఉంటాయి. వాటిని సరిగ్గా చూసి కనుక మనం కనుక పాటించేది ఉంటే 100కు 100 పాళ్ళు నిజమవుతాయి. ఇకపోతే ఉద్యోగాలు, ప్రభుత్వ రంగం ఉద్యోగాలు వస్తాయా, ప్రైవేట్ రంగం ఉద్యోగాలు వస్తాయా అని కూడా చాలామంది అడుగుతున్నారు. దశమాధిపతి సరి అయిన శని కానీ లేదా కుజుడు కానీ ఉండేది ఉంటే మీకు ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయి, లేకుంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా రావు. వందల జాతకాలు పరిశీలించినాకనే చెప్తున్నారు. మీకు ఏదైనా జాతక సమస్యలు ఉండేది ఉంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి, వాటిని పరిష్కరిస్తాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.